ఏపీసీసీ ప్రధాన కార్యదర్శి షేక్ సైదా గారు నమస్తే అండి.
మా నమస్తే అర్చన గారు, మీకు చెప్పండి.
సైదా గారు, ఏంటంటే మనకి ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ గెలిచినప్పటి నుంచి ఖచ్చితంగా అక్కడ ఉన్న అంటే కాంగ్రెస్ పట్ల ఏపీలో ఉన్న నెగిటివిటీ కావచ్చు, లేకపోతే ఒక రకమైన ఆగ్రహావేశాలు కావచ్చు, అవన్నీ చల్లారిపోయి అలాగే ఇక్కడ ఎప్పుడైతే తెలంగాణలో కాంగ్రెస్ గెలిచిందో ఇక్కడ పథకాలు కావచ్చు, లేకపోతే రేవంత్ రెడ్డి అంటే ఉన్న ఆంధ్రాలో రేవంత్ రెడ్డిపై ఉన్న ప్రత్యేక అభిమానం కావచ్చు, ఏది ఏమైనా కాంగ్రెస్ పై కోపం చల్లారింది. కాంగ్రెస్కి కాస్త కేడర్ కానీ లేకపోతే అభిమానులు కానీ మళ్ళీ దగ్గరకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి అనుకున్న దశలో షర్మిల చేరిక మరింత బలాన్ని ఇచ్చింది. దాంతో చాలా జోరుగా ఉంటుంది కాంగ్రెస్. ఎందుకంటే అటు వైఎస్ఆర్సీపీ నుంచి ఎవరైతే అసంతృప్తివాదులు ఉన్నారో, అసమ్మతివాదులు ఉన్నారో వాళ్ళంతా కాంగ్రెస్లోకి వస్తారు, కాంగ్రెస్ చాలా గట్టి పోటీనిస్తుంది అందరికీ అనుకున్న దానికంటే. కానీ అనుకున్నంత ఇదే చూపించట్లేదండి, ఆ వేడి కానీ లేకపోతే ఏది కనిపించట్లేదు. అంటే చేరికలు కావచ్చు, లేకపోతే జనాల్లోకి చొచ్చుకుపోవడం కావచ్చు, లేకపోతే అభ్యర్థుల ఎంపిక, లేకపోతే దానికి సంబంధించి అసలు ఎవరు అభ్యర్థులు ఎంచుకుంటున్నారు, ఎంత ఎక్కడెక్కడ పోటీలోకి దిగుతున్నారు, ఏంటి ఒక క్లారిటీ లేకుండా పోయింది. ఎందుకు ఏంటండి, ఎందుకు ఇలా వెనకబడ్డారు అనుకోవచ్చండి షేక్ సైదా గారు?
మా అర్చన గారు, మీరు వేసినటువంటి ప్రశ్న బయట ఉన్న వాళ్ళందరూ కూడా ఈ విషయం తెలియక అందరూ మాట్లాడుతున్నటువంటి విషయాన్ని మీరు కూడా ప్రస్తావించారు, సంతోషం.
ఎస్, అంటే సామాన్యులంతా ఏమనుకుంటున్నారు అన్నదే మా ప్రశ్న అండి, అంతే.
అవును అవును, నాకు అర్థమైంది. ఎందుకంటే అన్ని రాజకీయ పార్టీలు కానివ్వండి, రాజకీయాల పట్ల ఉత్సాహం ఉన్నటువంటి వ్యక్తులు కానివ్వండి, సామాన్య ప్రజానికం కానివ్వండి, ఈ రెండు పార్టీలు ప్రజల్లోకి వెళ్తా ఉన్నాయి, ప్రచారం చేసుకుంటా ఉన్నారు అభ్యర్థులు. అటు పక్క చంద్రబాబు నాయుడు ప్రచారం చేస్తున్నాడు, లోకేష్ చేస్తున్నాడు, ఇటు పక్క వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు మరి నిన్నటి నుంచే ఆయన యాత్ర స్టార్ట్ చేశాడు. మరి కాంగ్రెస్ వాళ్ళు షర్మిలమ్మ మరి ఎందుకు జనాల్లోకి వెళ్ళలేదు, అభ్యర్థులు ఎందుకు ప్రకటించలేదు అనేటువంటి ఒక ప్రశ్న మాత్రం ఉదయిస్తున్నటువంటి విషయం వాస్తవం, దీన్ని మేము కాదన్నాం.
అవునండి, అవును,
అయితే ఇక్కడ ఒక విషయం మీరు గమనించాలి, కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ.
అవును,
ఆ తర్వాత షర్మిలమ్మ గారు ఆమె ఇటీవలనే పార్టీలో చేరారు. పార్టీ గురించి, పార్టీలో ఉన్నటువంటి నాయకుల గురించి, ఎవరైతే అభ్యర్థులుగా పోటీ చేయాలనుకుంటున్నారో వాళ్ళ యొక్క విషయాల గురించి తెలుసుకోవటంలో కొంత టైం తీసుకుంటుంది మాత్రం వాస్తవం. ఎందుకంటే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ 1500 మంది ఎమ్మెల్యే అభ్యర్థులుగా, ఎంపీ అభ్యర్థులుగా దరఖాస్తు చేసుకున్నటువంటి విషయం మీకు తెలిసిందే. అలాగే ఈ యొక్క 1500 మంది అభ్యర్థుల్ని స్వయంగా షర్మిలమ్మ గారు విజయవాడ కేంద్రంగా కాంగ్రెస్ పార్టీ ఆంధ్రరత్న భవన్లో 1-to-1 మరి ఇంటరాక్షన్ అయి వారి యొక్క వ్యక్తిగత వివరాలు, వాళ్ళు రాజకీయాల్లో ఎప్పటి నుంచి ఉన్నారు, కాంగ్రెస్ పార్టీలో ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు, వాళ్ళ బలం ఏంటి, బలహీనత ఏంటి, ఇవన్నీ కూడా మరి వ్యక్తిగతంగా మరి చర్చించినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే.
తర్వాత ఆమె విజయవాడలో దాదాపు 4 రోజుల పాటు రాత్రి అంటే ఉదయం 10 గంటలకు మొదలుపెట్టి తెల్లవారుజామున 4 గంటల వరకు కూడా ఆమె ఎంతో ఓపికతో కూర్చొని మరి అన్ని జిల్లాలతోటి మరి రివ్యూ చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. తర్వాత ఆమె స్వయంగా మరి ఒక లిస్ట్ ప్రిపేర్ చేయటం, పెద్దలతోటి మాట్లాడటం, ఎవరైతే మరి పెద్ద నాయకులు ఉన్నారో మా పార్టీలో సీనియర్లు ఉన్నారో వాళ్ళందరితో కలిసి మాట్లాడటం. తర్వాత AP election committee, Andhra Pradesh Congress committee election committee ఎవరైతే ఉన్నారో ఆ 20 మందితోటి ముఖ్య నాయకులతోటి మరి సమావేశం కావడం, వారి ముందు ఎవరెవరు అభ్యర్థులు అప్లై చేసుకున్నారో వాళ్ళ యొక్క వివరాలు వాళ్ళ ముందు ఉంచడం, ఆమె కొంత దాని మీద ఎక్సర్సైజ్ చేసినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు తీసుకొస్తా ఉన్నాను.
ఎస్.
అలాగే ఈ యొక్క లిస్ట్ను కూడా ఆమె ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ముందు కూడా ఉంచి, స్క్రీనింగ్ కమిటీ ముందు కూడా ఉంచి మరి దాని గురించి చర్చించినటువంటి విషయం. అక్కడ ఢిల్లీ వెళ్ళి ఎవరైతే స్క్రీనింగ్ కమిటీ ఉన్నారో ఆంధ్రప్రదేశ్ కి సంబంధించి ఏఐసిసి నుంచి ఎవరైతే స్క్రీనింగ్ కమిటీ ఉన్నారో మధుసూదన్ మిశ్రా,
అంటే షేక్ సైదా గారు మీరు చెప్పినవన్నీ కరెక్టే అండి. జాతీయ పార్టీ ఇది ఒక్కరి నిర్ణయం తీసుకునేది కాదు. మీరు అన్నట్టు ఇది అంచెలంచెలుగా అలాగే మొత్తంగా ఉన్న ఢిల్లీ పెద్దలతో కూడా మాట్లాడుతున్న ఇదే. కానీ కాకపోతే ఇప్పుడిప్పుడే అంటే మళ్ళీ ఊపిరిలూదుకుంటూ కాంగ్రెస్ శ్రేణులంతా ఓకే మళ్ళీ మన కాంగ్రెస్ వచ్చింది, గట్టి నాయకత్వం రాబోతోంది, మళ్ళీ మనం కూడా ఇక్కడ ఏపీలో అధికారంలోకి రావచ్చు అన్న ఆ జోష్లో ఉండేటప్పుడే దాన్ని క్యాష్ చేసుకునే విధంగా ఇప్పుడు 1500 మంది దరఖాస్తు చేసుకున్నారు, ఎంపీ కావచ్చు ఎమ్మెల్యే కావచ్చు అభ్యర్థులు అంటున్నారు. మరి వాళ్ళని తొందరగానే ఇది చేసి ఉంటే అభ్యర్థులు తొందరగా అంటే ఆయా ప్రచార రంగంలో కథన రంగంలోకి దూకడానికి వాళ్ళంతా వాళ్ళ ఒక క్షేత్రస్థాయిలో ముందుకు వెళ్ళడానికి బాగుంటుంది కదా. ఎందుకు మరి ఆలస్యం చేయడం అండి? అంటే ఢిల్లీ పెద్దలు కాస్త ఏపీని ఇంకా చిన్న చూపుగానే చూస్తున్నారా మరి ఏంటండి? అయితే అది కాదంటారా ఉద్దేశం?
అర్చన గారు అలాంటిది ఏమీ లేదు. మేము చాలా స్పీడ్ గానే లేట్ అయినా లేటెస్ట్ గా ప్రజల ముందుకు రాబోతా ఉన్నాం, దాంట్లో డౌటే లేదు. ఈ విషయాన్ని మీరు అర్చన గారు గమనించాలా.
ఓకే.
ఎందుకంటే చూశారు పిల్లమ్మ గారు వచ్చినటువంటి మీరు ఈ కొద్ది కాలంలోనే మేము ప్రజల్లోకి వెళ్ళగలిగాం. 3 ప్రాంతాల్లో పెద్ద ఎత్తున బహిరంగ సభలు నిర్వహించాం, మీరు గమనించారు. తిరుపతి కానివ్వండి, వైజాగ్ కానివ్వండి, అలాగే అనంతపూర్ కానివ్వండి, ఏ విధంగా సభలు నిర్వహించాం, ప్రజలు ఏ విధంగా పెద్ద ఎత్తున వచ్చారు, ఏ విధంగా రెస్పాన్స్ వచ్చింది మీరు చూశారు. ఇప్పటికే వైసీపీ నుంచి మరి ముగ్గురు శాసనసభ్యులు కూడా తమ యొక్క వైసీపీ సభ్యత్వానికి ఎమ్మెల్యేల పదవులకు రాజీనామా చేసి మరి కాంగ్రెస్ పార్టీలో చేరిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. రోజు రోజుకి కాంగ్రెస్ పార్టీలో బలం పెరుగుతూ ఉంది. ఎందుకంటే అర్చన గారు మీరు ఒకసారి గమనించాలా, జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ గారి గురించి గతంలో ఎప్పుడు కామెంట్ చేయాల, ఇది గత ఎన్నికల్లో కానీ మొన్న కానీ. ఇప్పుడు ప్రత్యేకించి ఈ రోజు సభలో కూడా మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ కూడా మరి వాళ్ళతో కలిసి పనిచేస్తా ఉంది, వాళ్ళు చంద్రబాబు గారు, తర్వాత ఆయన దత్తపుత్రుడు, బీజేపీ జాతీయ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, ఇవన్నీ కూడా ఆయన నోటెంట వస్తున్నాయంటే మీరు అర్థం చేసుకోవాలి కాంగ్రెస్ పార్టీకి ఈ రాష్ట్రంలో బలం పెరిగిందా, ఉత్సాహంగా ఉందా లేదనేది మీరు
ఓకే రైట్ అండి షేక్ సైదా గారు, ఇప్పుడు షార్ట్ బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిబేట్ కంటిన్యూ చేద్దాం. చూస్తూనే ఉండండి iNews.